Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అనగనగా శంకవరం అనే ఒక ఊరిలో శేషయ్య శాస్త్రి అనే సంగీత విద్వాంసుడు ఉండేవాడు. ఆయన సంగీత కచేరీలతో చుట్టుపక్కల గ్రామాల్లో బాగా ప్రసిద్ధిగాంచారు. ఆయన సంగీత కచేరీలు అంటే ప్రజలు బాగా ఇష్టపడేవారు. శాస్త్రి గారు ఎక్కడ కచేరీలు ఏర్పాటు చేసినా పండితుల నుంచి పామరుల వరకు అందరూ వచ్చి ఆస్వాదించేవారు. ఆయన సంగీత కచేరీల ఏర్పాటు కోసం ఆ చుట్టుపక్కల ఊళ్ళ నుంచి ఆహ్వానాలు వచ్చేవి. శేషయ్య శాస్త్రి ఎప్పుడూ సంగీత కచేరీలతో క్షణం తీరిక లేకుండా ఉండేవారు. అయినా కొద్ది మందికి శిక్షణ ఇచ్చేవారు. శ్రీధరవర్మ అనే ఒక యువకుడు శేషయ్య శాస్త్రి దగ్గర సంగీతం నేర్చుకోవడానికి చేరాడు. ఆధునిక స్వభావం కలిగిన వ్యక్తి శ్రీధర్ శర్మ. ఏ పనైనా నిమిషాల మీద అయిపోవాలని అనుకునేవాడు. ఎంతటి కార్యమైనా ఇట్టే పూర్తి చేయాలని కలలు కనేవాడు. సంగీత సాధనపై కూడా ఇటువంటి అభిప్రాయమే ఉండేది శ్రీధర్ శర్మకు. వీలైనంత త్వరగా సంగీత పాఠాలు పూర్తి చేసి కచేరీలు ఇవ్వాలని భావించేవాడు. మొదటి రోజు సంగీత పాఠశాలకు శ్రీధర్ శర్మ వెళ్ళాడు. సంగీత సాధన చేస్తున్న వారిని కలిశాడు. ఇక్కడ సంగీత సాధనకు ఎంతకాలం పడుతుంది అని వారిని అడిగాడు. ఆరు నెలలు సంగీతంలోని ప్రాథమిక అంశాలు నేర్పుతారని, ఆ తర్వాత మరో ఆరు నెలలు సంగీత సాధన చేయాల్సి ఉంటుందని వారు తెలిపారు. అయితే నేను ఆరు మాసాలు పూర్తి చేసిన వారితో సరవుతాను అన్నాడు. అలాగే ఆరు మాసాలు సంగీత సాధన పూర్తి చేసిన వారితో కలిసి సంగీత సాధన పూర్తి చేశాడు. ఆ తర్వాత వెంటనే సంగీత కచేరీలు ఇవ్వడం ప్రారంభించాడు. సంగీతంలో అంత పట్టు లేకపోవడం వల్ల అతని కచేరీల్లో ఆ లోటు స్పష్టంగా కనిపించసాగింది. కచేరీలకు వచ్చిన వారు శ్రీధర్ శర్మ మొహం మీదే ఇదేం సంగీత కచేరీ అని విమర్శించసాగారు. ప్రేక్షకుల నుంచి ఇటువంటి విమర్శలు రావడంతో శర్మ కంగు తిన్నాడు. వెంటనే గురువు దగ్గరికి వెళ్లి జరిగినదంతా వివరించాడు. క్షమాపణ కోరాడు. అప్పుడు గురువు, నడక నేర్వకుండా పరుగు కోసం తాపత్రయపడితే ఇటువంటి అనుభవాలే ఎదురవుతాయి అని హితబోధ చేశాడు. శ్రీధర్ శర్మ చేసిన తప్పుకు చింతించాడు. అన్నింటికీ దగ్గరదారులు ఉండవని గ్రహించాడు. మళ్లీ పాఠశాలలో మొదటి నుంచి సంగీత సాధన ప్రారంభించాడు. సంగీతంలో ప్రావీణ్యం సాధించాడు. గురువుగారి ఆశీస్సులు పొందాడు. ఆ విధంగా శర్మ తను అనుకున్న లక్ష్యం నెరవేర్చుకున్నాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.